నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు crypto currency analyst and pioneer అయిన మహేష్ గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల్ని మనం డిస్కస్ చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
Pi coins మైన్ చేసే వాళ్ళవి డౌట్స్ గురించి అడుగుతూ వస్తున్నాం కదా. అయితే ఇప్పుడు మైన్ చేసే వాళ్ళకి మెయిన్గా ఉండే డౌట్ ఏంటి అంటే, మైనింగ్ స్లో అవుతుందా? ఇప్పుడు లాంచ్ అయిపోయింది కాబట్టి ముందు నుంచి వచ్చాయి కదా అపోహలు వచ్చాయి, స్లో అయిపోతుంది లాంచ్ అయిన తర్వాత అని చెప్పి.
అవునండి,
నిజంగానే మనకి మైనింగ్ అనేది స్లో అవుతుందా?
ఎవ్రీ మంత్ ఫస్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ వీక్లో ఫస్ట్ తారీఖు స్పీడ్ అనేది రెడ్యూస్ అవుతుంది మేడం, డ్రాప్ అవుతుంది.
ఓకే
నెల నెల తక్కువ ఉండిపోతుంది. ఈసారి కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కొంచెం రెఫరెన్స్ పెంచుకొని డైలీ మైనింగ్ చేసుకుంటుంటే అక్కడ లాకప్ రివార్డ్ అని ఒకటి ఉంటుంది మనకి.
ఓకే
లాకప్ రివార్డ్ పెట్టుకుంటే కొంచెం అది కవర్ చేసిద్ది అనమాట.
వ్యాలెట్లో ఎన్ని వస్తాయి, వెరిఫైడ్ బ్యాలెన్స్ అంటే ఏంటి, అన్వెరిఫైడ్ బ్యాలెన్స్ అంటే ఏంటి అనేది కూడా డౌట్ ఉంది. అదేంటి కాయిన్స్ గురించి?
వెరిఫైడ్ బ్యాలెన్స్ని ఇక్కడ పైలో ఏమంటారంటే ట్రాన్స్ఫరబుల్ బ్యాలెన్స్ అంటారు మేడం.
ఓకే,
అన్వెరిఫైడ్ బ్యాలెన్స్ అంటే మన టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, మన అప్లైనరు ఎవరైతే మన రెఫరల్ కోడ్ ఇచ్చారో ఆయన కింద ఉన్న టీం మెంబర్స్ అందరినీ వాళ్ళ ద్వారా వచ్చిన కాయిన్స్ ఏవైతే వాళ్ళ ఎవ్రీడే వాళ్ళు మైనింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటే మనకు కొంత కాంట్రిబ్యూషన్ వస్తుంది.
చేస్తున్నారు. ఓకే ఓకే
ఆ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో మొత్తం బాక్స్లో తీసుకెళ్ళి పెట్టారు. అన్వెరిఫైడ్ బ్యాలెన్స్, ట్రాన్స్ఫరబుల్, మైగ్రేటెడ్ అని ఉంటాయి.
ఓకే
అన్వెరిఫైడ్లో ఆ బ్యాలెన్స్ ఏదైతే మన టీం మెంబర్స్ ద్వారా రావాలో అక్కడ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత రేపు మార్చ్లో రావడానికి అవకాశం ఉంది. It's depends upon KV ఎంతమంది అయితే కేవైసీలు చేసుకున్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ప్రకారం. ఇప్పుడు పది మంది ఉన్నారు మేడం, నా డౌన్లో పది మంది ఉన్నారు అనుకుందాం.
అవును.
పది మందిలో ఏడుగురు కేవైసీలు కంప్లీట్ అయినాయి, ఆ ఏడుగురే మైగ్రేషన్ కంప్లీట్ అయినాయి.
ఓకే ఓకే ఓకే
వాళ్ళ ద్వారా వచ్చిన కాంట్రిబ్యూషన్ మాత్రమే కాయిన్సే నా వాలెట్లోకి వస్తాయి.
వస్తాయి. ఓకే
మిగతా వాళ్ళు మానేశారు, కేవైసీ చేసుకోలేదు, వాళ్ళ కాయిన్స్ బర్న్ అవుతాయి. లేకపోతే కొన్ని రోజులు అవకాశం ఉంటుంది, వాళ్ళు చేసుకున్నారా సరే సరే, లేకపోతే ఫైనల్గా ఒక ఒక డేట్ అనౌన్స్ చేసి బర్న్ చేసేస్తారనమాట.
ఓకే యా, అందరికి అదే మెయిన్ డౌట్. చూపించడానికి మాత్రం for suppose five hundred coins చూపిస్తుంది, but verified only two hundred ఉంటుంది, అన్వెరిఫైడ్ సమ్ హాఫ్ అమౌంట్ చూపిస్తుంది. అదే దాని డిఫరెన్స్ గురించి.
బర్నింగ్ కూడా సప్లైలోకి పంపిస్తారు కానీ వాళ్ళకుండా ఆ కాయిన్స్ వాళ్ళ అకౌంట్ టెర్మినేట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు కేవైసీ టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పటి వరకు చాలా మందికి అంటే ఆల్రెడీ ఇప్పుడు యాప్ వేసుకున్న వాళ్ళకి కేవైసీ చాలా మందికి ఆగిపోయాయి.
అవును మేడం,
అండ్ కొత్తగా ఇప్పుడు లాంచ్ అయిన తర్వాత కూడా యాప్ వేసుకొని చేయాలనుకుంటున్నారు స్టార్ట్.
ఎస్ మేడం,
సో వాళ్ళ పరిస్థితి ఏంటి, కేవైసీ పరిస్థితి ఏంటి అసలు?
ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా స్టార్ట్ అవ్వండి, కేవైసీ వచ్చింది కేవైసీ రాకనే చేసుకోండి,
ఓకే, ఇంతకు ముందులాగే ఉంటుంది మొత్తం.
ఇంతకుముందులాగే ఉంటుంది. అంటే ఇప్పటి వరకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు మేడం.
అవును.
ఇప్పటివరకు అయితే చేసుకోవచ్చు ఇప్పుడున్న అప్డేట్ని బట్టి. ఇంకా ఉంటుంది, ఇంకా మైనింగ్ కూడా ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. ఎందుకంటే స్లో అవుతుంది కదా, అక్కడ రిఫరల్ రివార్డులు రావాలి, లాకప్ పోర్షన్ రివార్డులు రావాలి, చాలా ఉన్నాయి అక్కడ.
ఓకే.
నోడు నోడ్ రివార్డు రావాలి. చాలామంది ల్యాప్టాప్స్లో మైనింగ్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
చాలా టైం ఉంది. స్పీడ్ అనేది రెడ్యూస్ అవుతుంది కాబట్టి నాకు తెలిసి వంద నుంచి నూట యాభై సంవత్సరాలు కూడా ఉంటుంది. ఎందుకంటే బిట్ కాయినే తక్కువ సప్లై ఉన్న బిట్ కాయినే రెండు వేల నూట నలభై నాలుగు వరకు ఉంది బిట్ కాయిన్ మైనింగ్.
ఓకే ఓకే
మరి పదివేల కోట్ల సప్లై, తొమ్మిది నైన్ బిలియన్ పాపులేషన్, తొమ్మిది వందల కోట్ల జనాభా, ప్రపంచ జనాభా, టైం పడుతుంది. నెక్స్ట్ మన లెగసీస్ ఏమైతే ఉంటే అందరూ కూడా పైనే యూజ్ చేస్తారు.
ఇప్పుడు మైనింగ్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అంటున్నారు. సో ఇలా మైన్ చేస్తున్న కొద్దీ మనకి ఇప్పుడు ఏదైతే ఫ్రీ మైనింగ్ ఉందో యాప్లో ఫ్రీ మైనింగ్ ఇస్తున్నారు, ప్రైస్ పెరుగుతున్న కొద్దీ ఈ మైనింగ్కి కూడా ఏమైనా ప్రైజెస్ పెట్టే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి మేడం ప్రైస్ బాగానే ఉంటుంది, ఎందుకంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ పెంచుతారు.
ఓకే.
చాలామంది ఏమంటారంటే ప్రపంచ జీడిపి ఎంత అంటే వరల్డ్ ఎకానమీ ఎంత, ఇండియా జీడిపి ఎంత, వాటితో మనం కంపేర్ చేయకూడదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే యూటిలిటీస్ గూడ్స్ అండ్ సర్వీస్ అన్నారు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నైజీరియా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నైజీరియా ఉంది, Nigeria, Ghana, Togo, African countries కొన్ని ఉన్నాయి, కెన్యా, అక్కడ చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు, తినడానికి తిండి లేక మట్టి తిని బతికే వాళ్ళు కూడా ఉన్నారు, చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఎట్లాగట్లా కొంచెం కష్టపడి మైనింగ్ చేస్తున్నారు వాళ్ళ మొబైల్స్లో. రేపు వాళ్ళకి రోడ్డు మీద బతుకుతున్నారంటే, మట్టి తిన్నారంటే వాళ్ళకి హౌస్లు ఉండవు కదా మేడం, ఉంటాయా? ఉండవు కదా. తర్వాత వాళ్ళు టీవీలు కొనుక్కుంటారు. వీళ్ళ వల్ల సప్లై పెరిగిద్ది, వీళ్ళ కోసం సప్లై వస్తుంది.
అవును అవును
ఈ సప్లైకి వాళ్ళు పేమెంట్ దేంట్లో చేస్తారు? పైతో చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
టీవీ కావాలన్నా, బెడ్ అంటే మంచం కావాలన్నా, స్టవ్స్ కావాలన్నా, ఈ సప్లైని పెంచినప్పుడు ఏమైందంటే ఈ గ్లోబల్ ఎకానమీలు, ఈ జీడిపీలు పనికిరావు నాకు తెలిసినంత వరకు.
పై మైనింగ్కి ఏమన్నా ప్రైస్ ఇస్తారంటారు? అంటే లైక్ ఫ్రీ మైనింగ్ ఉండింది కదా, ఇప్పుడు ఏమన్నా పే చేయాలా ఇన్ ఫర్దర్ ప్రైస్ పెరుగుతున్న కొద్దీ?
Every time it's it's free, every time it's free, totally free. మీకు ఒక మొబైల్ ఉంటే చాలు, దానికి ఛార్జింగ్ ఉంటే చాలు.
Okay
ఆన్ చేసుకునేటప్పుడు మైనింగ్ ఆన్ చేసుకుని డేటా యూజ్ చేసుకోవచ్చు, మైనింగ్ ఆన్ చేసిన తర్వాత డేటా ఆఫ్ చేసుకోవచ్చు.
okay
No battery consumption, battery dry అవ్వడాలు, ఛార్జింగ్ ఎక్కువ అవడాలు ఏం ఉండవు. అంతా ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ అనమాట, యూజర్ ఫ్రెండ్లీ.
సో చాలామందికి నైన్ స్టెప్ వెరిఫికేషన్ గురించి డౌట్ ఉంటుంది. అది నైన్ స్టెప్ వెరిఫికేషన్ అసలు ఏంటి?
నైన్ స్టెప్ అనేది ఈ ఇక్కడ ఉన్న ఎనిమిది స్టెప్స్కి అదేనండి రిజల్ట్. ఈ ఎనిమిది స్టెప్పుల్లో మెయిన్ చెక్ లిస్ట్లో తొమ్మిది స్టెప్పులు ఉంటాయి మేడం.
ఓకే
ఆ తొమ్మిది స్టెప్పుల తొమ్మిదో స్టెప్కు ముందు మిగతా ఎనిమిది స్టెప్పులు ఏవైతే జరిగిందో దాని రిజల్టే తొమ్మిదో స్టెప్. ఏ ఒక్కటి ఆ ఏడు స్టెప్లో ఆగినా సరే ఇది యాష్ కలర్లో కనపడుతూ ఉంటుంది, బూడిద కలర్లో.
ఓకే ఓకే
అవి కంప్లీట్ చేసుకుంటే తొమ్మిదోది ఆటోమేటిక్ అయిపోతుంది.
ఓకే దానికి చాలామందికి హోల్డ్ అయ్యి ఉంటున్నారంట, అది ఎందుకు, రీజన్ ఏమై ఉంటుంది?
ఎక్కువ ఎక్కువ మైగ్రేషన్స్ ఒకేసారి చేయలేకపోతారండి, ఒకళ్ళిద్దరు కాదు మేడం. క్రిప్టో ఇండస్ట్రీలో ఎక్కడ కూడా ఇప్పుడు దాకా ఇంత కమ్యూనిటీ ఎక్కడ ఎక్కడ లేదు. క్రిప్టో ఇండస్ట్రీలో ఇంత కమ్యూనిటీ ఎక్కడ లేదు. మీరు బిట్ కాయిన్, ఇథీరియం, పాలిగాన్, సొలానా, ఏ కమ్యూనిటీని చూసుకోండి, మీమ్ టోకెన్స్ కూడా చాలా పెద్ద కమ్యూనిటీలు ఉంటాయి, కానీ మన కమ్యూనిటీ అంత కమ్యూనిటీ ఎక్కడా లేదు.
లేదు. ఓకే.
మరి వాళ్ళందరూ చేయాలి, ఎంత వర్క్ చేయాలి, ఎంత అల్గారిథాన్ని రోల్అవుట్ చేయించాలి, ఎంత ప్రోగ్రామ్ రాయాలి, చాలా ఉంటుంది కదా. అవి వాళ్ళ స్టేటస్లో చూసుకున్నట్టయితే స్టేటస్ అని ఉంటుంది తొమ్మిదో స్టెప్లో, నైన్త్ స్టెప్లో you are in queue అని ఉంటుంది, ఇన్ క్యూ అని ఉంటుంది స్టేటస్ దగ్గర. అంటే క్రమ పద్ధతి పాటిస్తాం అంటారు కదా మేడం, లైన్లో ఉంది అవుద్ది, మీ సీరియల్ వచ్చినప్పుడు మీకు అయ్యిద్ది.
అవును అవును.
కొంతమంది అంటూ ఉంటారు, కొంతమంది అంటారు నాకన్నా వెనక చేసుకున్న వాళ్ళకి అయింది, నాది అవ్వట్లేదు అంటారు.
చాలామంది అది
అదే అడగబోతున్నారు కదా, అది algorithm, it's depends upon algorithm.
అవును అవును. Okay
K Y C కూడా ఈరోజు నేను చేశానండి, రేపు నిన్న నేను చేశానండి, ఈరోజు మీరు చేశారు, మీదే అయిపోవచ్చు.
ఓకే.
కేవైసీ చేసేటప్పుడు వ్యాలిడేటర్స్ రెడీగా ఉంటే వ్యాలిడేటర్స్కి నోటీస్కి వెళ్ళాలి మన కేవైసీ. అది తీసుకెళ్ళేది ఎవరు, మనం కాదు, కేవైసీ చేసిన పర్సన్ కాదు, అల్గారిథం తీసుకెళ్ళాలి.
ఓకే ఓకే okay.
ఆ టైంలో అల్గారిథం తీసుకెళ్ళకపోయినా వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఆ టైంలో వ్యాలిడేటర్స్ ఎవరు, వ్యాలిడేటర్స్ అంటే మనమే పైనీర్సే, అన్ని స్టెప్స్ కంప్లీట్ అయితే పైనీర్సే వ్యాలిడేషన్ చేస్తారు. వాళ్ళు కూడా రెడీగా లేకపోతే అది ఇరుక్కుపోద్ది అక్కడికి వెళ్ళి, మళ్ళీ ఇరుకు ఇరుక్కుపోయినవి మొత్తం పక్కకు చేసి ఫిల్టర్ చేసి మళ్ళీ తర్వాత అల్గారిథాన్ని రోల్ అవుట్ చేస్తారనమాట. ఇది చాలామంది తెలియ ఫీల్ అవుతూ ఉంటారు.
Exact. సో ఈ నైన్ స్టెప్ వెరిఫికేషన్కి కేవైసీకి ఏమైనా సంబంధం ఉందా? దాని అది
అంతే మేడం, నైన్ స్టెప్ అంటే ఎయిట్ స్టెప్ అయితేనే నైన్ స్టెప్ అవుతుంది. Eight step is the K Y C result, nine step is the migration.
Okay okay. అంటే చాలామందికి ఇప్పుడు మీరు అంటున్నారు like long long time తీసుకుంటుంది కొంతమందికి నైన్ స్టెప్ వెరిఫికేషన్ అనేది, బట్ కొంతమందిని చూసినట్లయితే ఓన్లీ ఫైవ్ మినిట్స్లో అప్పటికప్పుడు అయిపోతుంది.
అదే మేడం అల్గారిథం,
ఆల్గోరిథం ఫార్వర్డ్ తీసుకెళ్ళడం వల్ల అంటారు.
అల్గారిథం ఆటోమేషన్ మొత్తం.
ఓకే ఓకే అండి, Thank you అండి మహేష్ గారు, వచ్చారు, మాకున్న డౌట్స్ అన్నీ కూడా.
Thank you madam.